రెండు సున్నా రెండు ఐదున తన రాశి మార్చుకుంటాడు. దీనికి ముందు వచ్చే సంవత్సరంలో రెండు వందల యాభై రోజులు కుంభరాశిలో ఉంటారు. ఇది మూడు రాశుల వారిపై సానుకూల ప్రభావం చూపుతుంది. మేషం, కుంభరాశిలో శని రెండు వందల యాభై రోజులు ఉంటాడు. ఈ శని సంచారం మేషరాశి వారికి ఎంతో మేలు చేస్తుంది. దాని సానుకూల ప్రభావాలు మీ జీవితంలో కనిపిస్తాయి. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. అలాగే వ్యాపారులు కొత్త పెట్టుబడి ఎంపికలను కనుగొనవచ్చు. అయితే ఈ సమయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. సింహరాశి వారికి కుంభరాశి వారి స్వంత రాశిగా ఉండటం మంచిది. ఈ కాలంలో మీరు ఆర్థిక లాభాలను పొందే అవకాశం ఉంది. మీరు వ్యాపారవేత్త అయితే మీరు మంచి లాభాలను పొందవచ్చు. అయితే ప్రేమలో కొన్ని సమస్యలు తలెత్తవచ్చు, కానీ ఇది సాధారణమైనది. ఇది పరస్పర అంగీకారంతో పరిష్కరించబడుతుంది. తులరాశి, కుంభరాశిలో శని ఉండటం వల్ల ఈ రాశి వారికి కూడా మంచి ఫలితాలు వస్తాయి. మీ జీవితంలో రెండు వందల యాభై రోజుల ఆనందం నెరవేరబోతోంది. ఈ కాలంలో మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీరు మీ కుటుంబంతో మంచి సమయాన్ని గడుపుతారు. ఎక్కడికైనా వెళ్లాలని ప్లాన్ చేస్తారు. అది విజయవంతమవుతుంది. అయితే ఈ సమయంలో మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి.